పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు. దీనిలో భాగంగా ఆయన గ్రామ సభలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. గ్రామంలో పరిపాలన ఎలా ఉండాలి, గవర్నెన్స్ ఎలా ఉండాలి, ప్రజల మరియు ప్రభుత్వానికి మధ్య సమన్వయం ఎలా ఉండాలి, వీటన్నిటి మీద ఒక అవగాహన కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క గ్రామంలో, అంటే రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో దాదాపు పదమూడు వేల గ్రామాలు ఉన్నాయి. ఈ యొక్క పదమూడు వేల గ్రామాల్లో గ్రామ సభలు అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా నిర్వహించి ఆ గ్రామానికి ఏ ఏ అయితే అవసరాలు ఉంటాయి కదా, ఆ గ్రామంలో కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి, పనులు నిర్వహించుకునేటానికి ఆ నిధులు ఉండవు. అయితే ఆ పనులు నిర్వహించుకునేందుకు కూడా నిధులు ఇస్తాము అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభలకి అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అందులో భాగంగా గ్రామ సభలు నిర్వహించి ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ, ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నా కానీ గ్రామ సభలు నిర్వహించాలి అని చెప్పేసి ఆయన అయితే భావిస్తుండు. అందులో భాగంగా కొన్ని నిధులు కూడా గ్రామ సభలకే రిలీజ్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. అయితే ఇందులో భాగంగా గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు కదా, ఆగస్టు పదిహేనుకి కానీ జనవరి ఇరవై ఆరుకి కానీ స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం కోసం గ్రామ సభల దగ్గర డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి, ఓన్లీ వంద రూపాయలు నూట యాభై రూపాయలే ఉన్నాయి, ఏది ఎప్పుడో నిర్ణయం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ దృష్టికి రాగానే పవన్ కళ్యాణ్ దాని మీద ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఆ గ్రామాలకి ప్రతి ఒక్క గ్రామానికి పదివేలు ఇస్తూ, అలాగే ప్రతి ఒక్క మున్సిపాలిటీకి ఇరవై ఐదు వేలు ఇస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ నిర్ణయానికి సంబంధించిన నిధులు కూడా ఈరోజు రిలీజ్ చేస్తారని అయితే వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు పాలన మీద ఒక రకంగా ఆయన అవగాహన పెంచుకుంటుండు, గ్రామ స్థాయిలో ఎలా పరిపాలన చేయాలన్నట్లుగా. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.